ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So APPSC నుంచి తాజాగా గ్రూప్ 2కి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది సో ముందుగా మనకి జనవరి 5 షెడ్యూల్ చేయడం జరిగింది. మరి అయితే అభ్యర్థులందరూ కూడా సో ప్రిపరేషన్కి సమయం కావాలి, సో కొద్ది రోజులు సమయం పొడిగించండి అని చెప్పి ఏపీపీఎస్సికి రిప్రజెంటేషన్స్ అయితే ఇచ్చారు. మరి ఈ నేపథ్యంలో సో APPSC ప్రత్యేకించి ఈ యొక్క గ్రూప్ 2 ఎగ్జామ్ని రీషెడ్యూల్ చేయడం జరిగింది. సో ఈ యొక్క గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది మనకి ఫిబ్రవరి 23, 2025లో జరగబోతూ ఉంది. మరి ఫిబ్రవరిలో ఈ యొక్క ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నట్లుగా APPSC తాజాగా మనకి వెబ్ నోట్ అనేది అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎవరైతే గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి మీకు ఏదైనా డౌట్ ఉంటే వెబ్ నోట్లో చెక్ చేసుకోవచ్చు. మరి ప్రజెంట్ గ్రూప్ 2కి సంబంధించి సో చాలా వరకు టైం అనేది మళ్ళీ యాడ్ అయింది కాబట్టి సో ప్రస్తుతం ఎవరైతే బాగా ప్రిపేర్ అవుతున్నారో ఇంకొంచెం బెటర్గా ప్రిపేర్ అవ్వడానికి అందరికీ అవకాశం అనేది కల్పించడం జరిగింది. కాబట్టి సో ఈ సమయాన్ని ఎక్కడ కూడా వేస్ట్ చేయకుండా సో వీలైనంత వరకు కూడా ఎక్కువగా సిలబస్లో ఉండేటటువంటి అంశాలు అండ్ కరెంట్ ఎకానమీ రిలేటెడ్ అంశాలు అండ్ ప్రజెంట్ ఏపీకి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా రావడం జరిగింది కాబట్టి సో ఇలాంటి అంశాల గురించి కొంచెం బాగా ఫోకస్ చేయండి.